అందరికీ సాయిరామ్ అండి. సత్యసాయి సన్నిధి అనే స్వామి ఛానల్కి స్వాగతం అండి. ఈ ఛానల్లో నేను స్వామికి సంబంధించిన కార్యక్రమాలన్నీ కూడా మీతో షేర్ చేసుకోబోతున్నానండి. స్వామికి సపరేట్గా ఒక ఛానల్ ఉంటే బాగుంటుంది, అన్నీ నా ఛానల్లో లివ్ లేక లక్ష్మి ఛానల్లో పోస్ట్ చేయటం ఎందుకులే అన్న ఉద్దేశంతో స్వామికి ఇలా ప్రత్యేకించి ఒక ఛానల్ని క్రియేట్ చేసి దానిలో అన్నీ కూడా షేర్ చేసుకుందామని స్వామి సంకల్పంతో ఈ ఛానల్ని క్రియేట్ చేయడం జరిగిందండి. ఆల్రెడీ నా పర్సనల్ ఛానల్లో బిఫోర్ లాస్ట్ ఇయర్ 2023లో పల్లకి ఉత్సవాలు, స్వామి పర్తి యాత్ర, బర్త్డే సెలబ్రేషన్స్ అన్నీ కూడా నేను మీతో షేర్ చేసుకుంటూ వస్తున్నానండి. 100 బర్త్డే సెలబ్రేషన్స్ అన్నీ స్టార్ట్ అయిపోయాయి కాబట్టి వాటితో పాటుగా ఇంకా నేను ఎక్కడెక్కడైతే వెళ్ళి స్వామి కార్యక్రమాల్లో సేవల్లో పాల్గొన్నానో అవన్నీ కూడా మీతో షేర్ చేసుకుంటాను. వాటితో పాటుగా సీనియర్ డివోటీస్ అనుభవాల్ని, వాళ్ళు చేసిన కార్యక్రమాల్ని మనకి కొత్త తరం వాళ్ళకి తెలియటానికి అవన్నీ కూడా వాళ్ళని అందరినీ అడిగి తెలుసుకుని మీతో షేర్ చేసుకునే నా ఈ చిన్న ప్రయత్నాన్ని మీరు కూడా సపోర్ట్ చేసి సత్యసాయి సన్నిధి అనే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇక ఈరోజు మన స్వామి స్పెషల్ ఛానల్లో మొదటి వీడియో వచ్చేసి రీసెంట్గా లాస్ట్ మంత్ జూన్ 15వ తేదీ ఆదివారం నాడు AS Rao Nagar సమితిలోని పూజ్యులు, పెద్దలు, సీనియర్ డివోటీస్ అయిన శ్రీ మల్లయ్య గారు, భారతి గారు దంపతుల స్వగృహం త్రయీ బృందావనం నందు మహాన్యాసపూర్వక ఏకాదశి రుద్రాభిషేకాలు చాలా వైభవంగా జరిగాయండి. భగవాన్ శ్రీ సత్యసాయిబాబా వారి శతజయంతి ఉత్సవాల్లో భాగంగా హైదరాబాద్లోని జిల్లాల వ్యాప్తంగా జరుగుతున్న ఈ మహత్తర కార్యక్రమానికి రంగారెడ్డి డిస్ట్రిక్ట్ శ్రీ సత్యసాయి సేవా సంస్థల ఇన్ఛార్జ్ శ్రీ యాదగిరిరావు గారిని స్వామి ఎంచుకున్నారనమాట. ఈయన్నే పుట్టపర్తి సేవా ఇన్ఛార్జిగా కూడా సేవ చేయడానికి స్వామి నిర్ణయించి ఉన్నారండి. ఈ శతజయంతి ఉత్సవాల్లో మొత్తం జిల్లా వ్యాప్తంగా 100 రుద్రాభిషేకాలు తలపెట్టారు. మా సమితికి వచ్చేసరికి 96వ రుద్రాభిషేకం అనమాట. చాలా వైభవంగా జరిగిందండి. ఈ మహత్తర కార్యక్రమంలో సుమారుగా 300 మంది భక్తులు పాల్గొని స్వయంగా అభిషేకాలు చేసుకుని ఆ పరమేశ్వరుని అనుగ్రహంతో పాటుగా స్వామి అనుగ్రహం కూడా పొంది వెళ్ళటం జరిగిందండి. ఈ పూర్తి కార్యక్రమాన్ని నేను క్లిప్పింగ్స్ చూపిస్తూ ఒకానొక సందర్భంలో స్వామి భక్తులతో మాట్లాడుతూ రుద్రంతో జీవితం భద్రం అనే అంశాన్ని ప్రస్తావించిన విషయాన్ని మనకి సనాతన సారథిలో ప్రచురించడం జరిగిందండి. ఆ విషయాలన్నీ కూడా ఈ అమూల్యమైన సందేశాన్ని సనాతన సారథి నుంచి నేను సేకరించి ఈ రుద్రాభిషేకాలకి రిలేటెడ్గా ఉంది కాబట్టి నేను మీతో ముచ్చటిస్తూ ఈ కార్యక్రమాన్ని చూపించే ప్రయత్నం చేస్తున్నానండి. ఇంకా ఈ కార్యక్రమాన్ని జ్యోతి ప్రజ్వలనతో మొదలుపెట్టిన తర్వాత మహాగణపతికి ముందుగా పూజ చేసుకున్న తర్వాత మహన్యాసపూర్వక రుద్రాభిషేకం మొదలుపెట్టారండి. శివుని ఆజ్ఞ లేనిదే చీమైనా కుట్టదు అంటూ ఉంటారు కదా పెద్దవాళ్ళు. నిజమేనండి. ఇంతటి మహత్కార్యాలను చేయాలన్నా, తలపెట్టాలన్నా, అందులో పాల్గొనాలన్నా కూడా ఆ పరమేశ్వరుడు అనుగ్రహం తప్పకుండా ఉండాలని ఇలాంటి కార్యక్రమాలు చూసినప్పుడు మనకది 100% కరెక్టే అనిపిస్తుందండి. మన శక్తి కొద్దీ అలంకారాలతో విష్ణుమూర్తిని, అలాగే నమస్కారాలతో సూర్య భగవానుణ్ణి, అభిషేకాలతో శివుణ్ణి ప్రసన్నం చేసుకోవచ్చు అని చెప్పేసి మన పెద్దవాళ్ళు చెప్తూ ఉంటారు కదండి.
యజుర్వేదంలోని శతరుద్రియం రుద్రాభిషేకాలు నమక చమకాలతో చేయాలని చెప్తూ ఉంటుందట. అలాగే జాబాలి రచించిన జాబాలోపనిషత్తు దీన్ని రుద్ర ప్రశ్నగా పేర్కొంటుందట. రుద్రాభిషేకాన్ని స్వయంగా తనలో రుద్రశక్తిని ఆవాహనం చేయటాన్నే మహాన్యాసం అంటారు. ఆ పరమేశ్వరుణ్ణి పంచామృతాలతో ఫలోదకాలతో అభిషేకించడం దీనిలోని పూజా విధానం అనమాట. నమో నమో అనే శబ్దాన్ని నమకంలో, చమే చమే అనే బీజాక్షరాలని చమకంలోనూ అనువాకాలుగా పిలుస్తూ ఉంటారు. సృష్టికి మూలం ఆది దంపతులైన శివశక్తి స్వరూపులు అర్ధనారీశ్వరులు. నమక చమకంలో 11 చొప్పున అనువాకాలుంటాయి. 5 కర్మేంద్రియాలు, 5 జ్ఞానేంద్రియాలు, మరొకటి మనసు. వీటిని శుద్ధి చేసేదే ఏకాదశి రుద్రాభిషేకం అని చెప్పేసి, రౌద్రాన్ని వీడాలంటే ఆయుధాలను త్యజించాలని చెప్పి స్వామి చెప్తూ ఉన్నారు. కామ, క్రోధ, లోభ, మోహ, మద, మాత్సర్యాలు అనే 6 మనకి ఆయుధాలట. వాటి ద్వారా మనిషి శత్రుత్వాన్ని పెంచుకుంటున్నాడు. సత్వగుణ ప్రధానమైన భక్తి మార్గం వీటిని అణిచివేస్తుంది అని చెప్పేసి భక్తి మార్గంలో పెట్టే ప్రయత్నంలో స్వామి మనతో ఈ నమక చమకం యొక్క ముఖ్య ఉద్దేశాన్ని, ఈ అభిషేకాల్లో ఉన్న ముఖ్య ఉద్దేశాన్ని మనకు తెలియజేస్తున్నారండి. రుద్రంతో జీవితం భద్రంగా ఉంటుంది అనే మన స్వామి సందేశం అక్షర సత్యమండి. రుద్ర ప్రశ్నలో నమకం చమకం 2 స్తోత్రాలు ఉంటాయి కదా. సృష్టిలో ఉన్న ప్రతి స్వరూపం కూడా శివస్వరూపమే. గాలిలో, నీటిలో, ఆకాశంలో, భూమిలో ప్రతిదీ కూడా శివమయమే అని చెప్పేసి మన స్వామి ఈ సందేశంలో మనకి తెలియజేశారనమాట. సృష్టి, స్థితి, లయ ఈ 3 అవస్థలు కూడా శంకరుని ప్రభావం చేతనే జరుగుతూ ఉంటాయని, ఇదే నమక చమకాల సారాంశం అని కూడా మన స్వామి మనకు తెలియజేస్తూ ఉన్నారండి. మానవ శరీరంలోని కర్మేంద్రియాలు, జ్ఞానేంద్రియాలు, పంచకోశాలు, పంచప్రాణాలు, మనసు, బుద్ధి, చిత్తం, అహంకారం, అంతఃకరణాలు, స్పందన, ఇదంతా కూడా ఆ పరమశివుని ఆదేశానుసారం జరిగేవే అని చెప్పి వేదోచ్చరణ సుస్వరంగా, రాగయుక్తంగా, మంత్రయుక్తంగా ఆలపించాలని చెప్పేసి మన స్వామి మనకు తెలియజేస్తూ ఉన్నారండి. ఇంతటి గొప్ప అద్భుతమైన కార్యక్రమంలో పాల్గొనాలంటే కూడా ఎన్నెన్నో జన్మల పుణ్యం చేసుకుని ఉండాలని చెప్పి అంటూ ఉంటారు కదా. ఇక్కడికి వచ్చిన వారందరూ కూడా స్వయంగా ఆ మహాదేవునికి అభిషేకం చేసుకున్నారండి. జంటలుగా వచ్చిన వాళ్ళ జంటలుగా, అలాగే ఒంటరిగా వచ్చిన వాళ్ళు కూడా ఈ అభిషేకంలో పాల్గొని చక్కగా అభిషేకం చేసుకున్నారు. ఈ ఏకాదశి రుద్రాభిషేకాల్లో ఒక్కొక్క రుద్రానికి మధ్యలో ధూప, దీప, నైవేద్య, దక్షిణ తాంబూలాలు సమర్పించే సమయంలో ఋత్విక్కులందరూ కూడా చక్కటి శివభజనలు పాడుతూ అక్కడున్న భక్తులందరికీ పులకరించిపోయేలాగా, అసలు మనం ఇక్కడ మల్లయ్య గారింట్లో ఉన్నామా లేదా పుట్టపర్తిలో జరిగే రుద్రాభిషేకంలో ఉన్నామా అని అందరికీ సంశయం కలిగేలాగా చాలా చక్కగా జరిగిందండి.
ప్రతి వారు ప్రతిరోజు రుద్రపఠనం చేయటం వలన సమస్త గ్రహదోష, దృష్టిదోష, వాస్తుదోషాలు తొలగిపోవటమే కాకుండా ఈతి బాధల నుండి కూడా తప్పించుకోవచ్చు, భద్రంగా ఉంటారు అని చెప్పేసి పెద్దవాళ్ళు, పండితులు చెప్తూ ఉన్నారండి. అందుకే కాబోలండి మన స్వామి రుద్రం చదువు బంగారు, భద్రంగా ఉంటావు అంటూ ఉండేవారట. ఈ కార్యక్రమంలో 4-5 ఏళ్ల పసిపిల్లల దగ్గర నుంచి 90 ఏళ్ల పెద్దవాళ్ళ వరకు కూడా అందరూ స్వామిని అభిషేకం చేసుకున్నారండి. స్వామివారి ప్రవచనాలని దశ దిశలా ప్రచారం చేస్తూ ఎంతో చక్కని వాక్శుద్ధితో ఎన్నెన్నో చక్కని సత్సంగాలు చేస్తూ ఎంతగానో స్వామి యొక్క సేవ చేస్తున్న విఎస్ఆర్ మూర్తి గారు కూడా ఈ కార్యక్రమంలో పాల్గొని మా అందరితో కలిసి ఈ అభిషేకాన్ని చేసుకోవటం కూడా స్వామివారి లీలగా భావించారండి. స్వామివారి అనుగ్రహంగా అందరూ కూడా భావించారనమాట. మేడ్చల్ మల్కాజ్గిరి జిల్లా శ్రీ సత్యసాయి సేవా సంస్థల ప్రెసిడెంట్గా స్వామి నిర్ణయించిన శ్రీ సోమసుందరం గారి దంపతులు కూడా ఈ కార్యక్రమంలో పాల్గొని స్వామివారికి అభిషేకం చేసుకున్నారండి. అంతేకాకుండా జిల్లాల నుంచి, మన మేడ్చల్ మల్కాజ్గిరి జిల్లాల నుంచి కొంతమంది స్వామి భక్తులు కూడా ఈ కార్యక్రమంలో పాల్గొని స్వామివారిని ఎంతో భక్తి శ్రద్ధలతో అభిషేకం చేసుకున్నారు. ఇంతమంది భక్త సమూహం ఒకే చోట చేరి ఇంత అభిషేకాలు చేసుకోవటం మామూలు విషయం కాదు. ఈ టైంలోనే ఇదే మంచి టైము, చక్కగా 21 సార్లు గాయత్రి మహామంత్రాన్ని జపిద్దామని చెప్పేసి ఋత్విక్కులు చెప్పటంతో అందరూ కలిసి గాయత్రి జపాన్ని 21 సార్లు జపించడం జరిగిందండి.
తర్వాత అందరూ కలిసి బిల్వాష్టకాన్ని పఠిస్తూ ఉండగా బిల్వదళాలతో అర్చన జరిగిందండి. తర్వాత ఆ మహాదేవునికి 7 రకాలుగా మహా అద్భుతమైన హారతులను సమర్పించారండి. ఒక్కొక్క హారతి యొక్క ప్రత్యేకతలను తెలుపుతూ ఈ హారతుల్ని సమర్పించారు. ఈ హారతుల్లో మొదటిది బిల్వ హారతి అండి. 3 జన్మలలో మానవులు చేసిన పాపాలు తొలగిపోవటం కోసం అని చెప్పేసి మహాశివునికి ఈ హారతిని సమర్పిస్తారు. రెండవది నాగహారతి. అంటే కాలసర్ప దోషాలు, రాహుకేతు దోషాలు తొలగిపోవటం కోసం అని చెప్పేసి ఈ హారతిని ముఖ్యంగా ఇస్తూ ఉంటారట. మూడవది నందిహారతి. ప్రమదగణములలో ప్రథముడగుట చేత ఈ నందిహారతి ఇవ్వటం వలన పార్వతీ పరమేశ్వరుల అనుగ్రహం కలుగుతుందని చెప్పేసి ఈ నందిహారతి ఇస్తారట.
సింహం అమ్మవారి వాహనము అగుట చేత ఈ సింహహారతిని దర్శించుకోవడం వలన మానసిక ఆందోళనలు, భూతప్రేత పిశాచ పరమశివుడు రుద్రస్వరూపుడగుట చేత ఈ రుద్రహారతి ఈ కుంభహారతిని దర్శించుకోవడం వల్ల నరఘోష, దిష్టిఘోష తొలగు. నక్షత్ర హారతి. జన్మ నక్షత్రవశాత్తు, నామ నక్షత్రవశాత్తు ఏ ఏ దోషములున్నా ఈ నక్షత్ర హారతిని దర్శించడం వల్ల ఆయా దోష పరిహారములు జరుగుతాయి.
అక్కడ ప్రత్యక్షంగా చూడలేని వాళ్ళు ఈ వీడియో ద్వారా ఈ హారతులన్నీ చూసి ఆయా గ్రహదోషాలను తొలగించుకుంటారన్న ఉద్దేశంతో ఈ హారతులన్నీ పూర్తిగా మీతో షేర్ చేసుకున్నానండి. చివరిగా మన స్వామికి మహామంగళ నీరాజనాలని సమర్పించారు.
అనుభవించినటువంటి మనస్సు ఆనంద తాండవం చేస్తున్నది. ఇది కేవలం ఒక ఒంటికి ఒక ఇంటికి మాత్రమే కాక సర్వ ప్రపంచానికి కూడా సర్వదేవతాతీత స్వరూపులైనటువంటి మన స్వామి తమ దివ్య అనుగ్రహ విశేషాన్ని వర్షించుగాక అని స్వామిని మనందరం ప్రార్థిస్తూ, సౌధే రత్నమయే నవోజ్వల దళాకీర్ణాంచ తల్పాంతరే.
చివరిగా స్వామివారి మహాప్రసాదాన్ని స్వీకరించి అందరం కూడా ఇళ్లకు వెళ్ళిపోవటం జరిగిందండి. ఈ మహత్తర కార్యక్రమాన్ని స్వామివారి సత్యసాయి సన్నిధి అనే కొత్త ఛానల్లో మీతో షేర్ చేసుకోవడం నాకు చాలా చాలా సంతోషంగా ఉందండి. ఈ ఛానల్ని మీరందరూ కూడా తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకుని స్వామివారి అనుగ్రహాన్ని పొందాలని చెప్పేసి మనస్ఫూర్తిగా కోరుకుంటూ సాయిరామ్.